Akhanda two release విషయంలో తగ్గేదేలే అంటున్నారు నందమూరి నటసింహం బాలకృష్ణ. బోయపాటి డైరెక్షన్లో తెరకెక్కుతోన్న akhanda two పనులను పరుగులు పెట్టిస్తున్నారు. ఈ మూవీని దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్టు ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు మేకర్స్. దీంతో అనుకున్న టైంకే విడుదల చేసేలా మరింత దూకుడు పెంచారు. ఈ సినిమాలో ప్రగ్యా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తుండగా ఆది పినిశెట్టి కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇదిలా ఉంటే మూవీ రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో బోయపాటి ఫైనల్ కాపీని రెడీ చేసేందుకు తొందరపడుతున్నారు. అందులో భాగంగానే అఖండ టూకు సంబంధించిన డబ్బింగ్ ను పూర్తి చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే బాలయ్య బాబు డబ్బింగ్ ను కూడా పూర్తి చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఇతర ఆర్టిస్టుల డబ్బింగ్ కోసం డేట్స్ కూడా తీసుకొని ఆగస్టు మూడో వారం నాటికి టోటల్ వర్క్ ను పూర్తి చేసి త్వరగా సినిమాకు సంబంధించిన ఫస్ట్ కాపీని రెడీ చేసి ఆ తర్వాత ప్రమోషన్స్ ను వేగవంతం చేయాలని చూస్తున్నారట బోయపాటి. ఇక తమన్ సంగీతం అందించిన ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. అయితే ఇండస్ట్రీలోనే కాదు సగటు అభిమానుల్లోనూ తెగ మెదులుతున్న సందేహం సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ ఓజీతో akhanda two క్లాష్ ఉంటుందా లేదా అని. కొందరేమో బాలయ్య డిసెంబర్కు వెళ్లిపోయారని, the Raja Saab వదులుకునే అవకాశం ఉన్న డిసెంబర్ ఐదు తీసుకుంటారనే ప్రచారం మొదలుపెట్టారు. కానీ దర్శకుడు బోయపాటి శ్రీను మాత్రం గుట్టు చప్పుడు కాకుండా పనులు చక్కబెట్టేస్తున్నారని సమాచారం. విఎఫ్ఎక్స్ పనులు కొంచెం ఎక్కువ టైం డిమాండ్ చేస్తున్నప్పటికీ ఆలస్యం కాకుండా ఉండేలా బోయపాటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇక ఓటీటీ డీల్ ఇంకో రెండు వారాల్లోపే ఫైనల్ కావచ్చని అంటున్నారు. ఓజీ రూపంలో తీవ్రమైన పోటీ కనిపిస్తున్నా సరే వెనక్కు తగ్గే ఆలోచన టీంలో లేదని అంతర్గతంగా వినిపిస్తున్న మాట. మంచి డేట్ వదులుకుంటే ఇంకో రెండు నెలలు వెయిట్ చేయాల్సి వస్తుందని, అందువల్ల ఓపెనింగ్స్ మిస్ చేసుకోవడంతో పాటు కొన్ని రిస్కులైతే భరించాల్సి ఉంటుందనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. అందుకే నిర్మాతలు దీని గురించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వడం లేదు. ఇదిలా ఉంటే బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత యుద్ధానికి సిద్ధమయ్యారు. అందులో ఈసారి ఈ ఇద్దరు ఒకే కూటమిలో పదవులు కలిగి ఉన్నవారు కావడంతో వీరిద్దరి సినిమాలు ఒకే రోజు వస్తున్నాయంటే ఇక ఫ్యాన్స్ హంగామా అయితే మామూలుగా ఉండదు. ఇక మొదటి నుంచి కూడా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయని ప్రమోషన్స్ కూడా మొదలు పెట్టేశారు. ఒకటి కాకపోతే ఇంకొకటి ఖచ్చితంగా వాయిదా పడుతుంది అనుకుంటున్న ప్రతిసారి తాము తగ్గేది లేదంటూ మేకర్స్ కొత్త కొత్త పోస్టర్స్తో రిలీజ్ డేట్స్ కూడా ప్రకటించారు. ఇక ఓజీ నుంచి వచ్చిన ఫస్ట్ సింగిల్ రికార్డు సృష్టించింది. మహేష్ బాబు కళావతి సాంగ్ పేరిట ఉన్న రికార్డును బ్రేక్ చేయడంతో ఈ మూవీపై మరింత బజ్ ఏర్పడింది. దీంతో ఓజీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఇక బ్లాక్ బస్టర్ అఖండ సినిమాకు సీక్వెల్ గా వస్తున్న అఖండ టూ పై భారీ అంచనాలున్నాయి. వరుస హిట్లతో నందమూరి బాలకృష్ణ ఫుల్ జోష్లో ఉన్నారు. సక్సెస్ ఇచ్చిన ఆనందంతో వరుస పెట్టి సినిమాలు చేస్తున్న బాలయ్య ఈ ఏడాది ఇప్పటికే డాకు మహారాజ్ సినిమాతో మంచి హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు. దీంతో పాటు ఇప్పటికే బాలయ్య బోయపాటి కలయికలో మూడు సినిమాలు రాగా ఆ మూడు సినిమాలు భారీ హిట్టుగా నిలిచి ఇద్దరి కెరీర్లకు ఎంతగానో ప్లస్ అయ్యాయి. ఇప్పుడు వీరిద్దరూ కలిసి అఖండ టూతో సెకండ్ హ్యాట్రిక్ ను మొదలు పెట్టాలని చూస్తున్నారు. భారీ అంచనాలతో తెరకెక్కుతోన్న ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు క్లైమాక్స్ లో ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ akhanda 2 సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో వీలైనంత త్వరగా సినిమా ఫస్ట్ కాపీని రెడీ చేసి ప్రమోషన్స్ ను వేగవంతం చేయాలని బోయపాటి చూస్తున్నారట. ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్ గా నటిస్తున్నారు. ఇక ఈ మూవీకి తమన్ అందిస్తున్న మ్యూజిక్ తో థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందేనంటున్నారు ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ప్రస్తుతానికి akhanda 2 ప్రమోషన్స్ మళ్లీ రీస్టార్ట్ కాలేదు. సంగీత దర్శకుడు తమన్ త్వరలో మొదటి ఆడియో సింగిల్ రావచ్చనే దిశగా సోషల్ మీడియా అభిమానులకు హింట్ ఇస్తున్నారు. అదే నిజమైన పక్షంలో బాలయ్య ట్రాక్ లో ఉన్నట్టే అని అంటున్నారు. ఇంత త్వరగా డబ్బింగ్ చెప్పిస్తున్నారంటే అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వడం కోసమే అయి ఉంటుందన్న టాక్ నడుస్తోంది. ఇప్పటికైతే akhanda 2 నుంచి ఎలాంటి వాయిదా సంకేతాలు లేవు. O G first song already release అయి చార్ట్ బస్టర్ కొట్టేసింది. ఇక akhanda 2 కూడా ఆడియో హంగామా మొదలు పెడితే క్లాష్ కన్ఫర్మ్ అనుకోవచ్చు అంటున్నారు. ఏది ఏమైనా ఇంకొద్ది రోజుల్లోనే దీని గురించి తేల్చబోతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.